బాబాయ్ నమస్తే. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ చంద్రబాబుని అచ్చెన్నాయుడిని నీళ్ళు లేని బావిలో దూకున్నాయని చెప్పి ఒక వింతగా వ్యాఖ్యలు చేశారు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు బాబాయ్?
అసలు ఆయన మాట్లాడే ఇదే లేదు. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలీదు.
ఉమ్, ఉమ్,
ఆయన బయటకు వచ్చే ఇది లేదు, అసెంబ్లీకి రాడు, ఏమైనా అడగాలంటే అడగలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నోటి ఆయన అంత దమ్మున్న క్యాండిడేట్ అయితే కాడు.
ఉమ్,
ఆయన ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ప్రెస్ మీట్ పెడతాడు, వెళ్ళిపోతాడు.
ఉమ్, ఉమ్,
అంతే వచ్చి ప్రజల్లో వచ్చి తిరిగేది అనేది ఆయనకి అసలు ఏమీ లేదు, మ్యాటర్ లేదు అసలు చెప్పాలంటే.
ఉమ్, ఉమ్.
అది
అంటే మ్యాటర్ లేదు, సున్నా అనుకోవచ్చా?
100% అనుకోవచ్చు.
ఆ.
ఈ 5 ఏళ్ళు మనం ఎలా బరాయించామో ఆయన్ని మనకే తెలియదు అసలు.
ఉమ్, ఉమ్,
మనం ఎందుకు చేసామో కూడా తెలియదు.
ఉమ్,
ఆయన మాటలు అసలు పట్టించుకోకూడదు నా ఉద్దేశం అయితే.
ఉమ్. ఎందుకని బాబాయ్ గత ప్రభుత్వంలో ఆయన మనకి సీఎంగా చేశారు, మీరేం పట్టించుకోకూడదు అంటున్నారు, ఎందుకని అంటారు?
ఏం చేశాడు చెప్పండి?
ఉమ్,
ఎవరికైనా ఏమైనా ఇచ్చారా?
ఉమ్,
ఒక వాలంటీర్ ఉద్యోగాలు తప్ప అవి తప్ప ఇంకేమైనా చేశాడు ఎవరికైనా? యువతకి చేశాడు చెప్పండి ముందు.
ఉమ్,
యువతకి ఏమన్నా అసలు కొద్దిగానే పనిచేయాలి. ఎంతమంది పిల్లలు ఎంతమంది పాడైపోతున్నారు, ఎంతమంది ఉద్యోగాలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్,
ఆయన చేసి తప్పుదం వల్లే కదా ఇప్పుడు మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం.
ఉమ్,
అది ఆయన గురించి అదే అన్నా, ఆయన పని చేయడనే మనం చెప్పేది.
ఉమ్. అంటే ఓ పక్కన ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ప్రభుత్వం మొత్తం సుపరిపాలన జరిగింది, ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు?
ఒక్కటే ఇప్పుడు ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి ఈ ప్రభుత్వం సర్వనాశనం అయిపోయిందో ఒక్క మనిషితో చెప్పించమని ఆయన్ని, ఒక్క మనిషితో చెప్పించమనండి ఆయన.
ఎస్. ఉమ్, ఉమ్,
అందరూ అదే అనుకుంటారు.
ఉమ్,
ఎవరు ఏం ఉద్యమాలు చేయటం కానీ ఏమీ లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు.
ఉమ్,
ఎవరు ఏ పని చేసేవాడు ఆ పని చేస్తున్నాడు.
ఉమ్,
అంతేగాని రోడ్ల మీదకి వచ్చి ఆయనలాగా ఎన్నో గొడవలు, ఎన్నో ఇది అంగన్వాడీ వాళ్ళు కానీ అందరినీ ఇబ్బంది పెట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అవన్నీ ఏం లేవే. సంవత్సరంన్నర అయింది. ఎవరైనా ఒక్క ఏ ప్రజలైనా రోడ్ల మీదకి వచ్చారా?
ఉమ్,
ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీలు వాళ్ళు వీళ్ళు తప్ప కర్మలు మామూలు ప్రజలకేమి ఇబ్బంది అయితే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతులన్నా ఆయన రైతు భరోసా అంటాడు, ఆయన తొక్కుతాడు, ఆయనే తీసుకెళ్తాడు, ఆయనే రోడ్ల మీద పోతాడు, ఆయన తొక్కేస్తే రైతులు నాశనం అయ్యారు.
ఉమ్, ఉమ్. అంటే గత ప్రభుత్వ హయాంలో రైతులకు పెద్దపీట వేశాను నేను, ఈ ఎన్డీఏ కూటమి వచ్చాక రైతులు పట్టించుకోవట్లేదు అని చెప్పి కూడా అంటున్నాడు.
ఏ రైతు బయటకు వచ్చాడు చెప్పమనండి?
ఉమ్,
ఇప్పుడు రైతులు మొత్తం మన రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు?
ఉమ్,
అందరూ వస్తున్నారా? ఆయనకు సంబంధించిన వాళ్ళు తప్ప ఇంకెవరు రారు బయటికి.
ఉమ్,
అంటే అందరికీ అందుతుంది.
ఉమ్,
యూరియా అంటే మన కేంద్రం నుంచి వచ్చేది, మనం వాళ్ళు సప్లై చేస్తే మనది అది ఒకటే అర తగ్గుద్ది చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి వాళ్ళు వచ్చి వచ్చి గొడవలు అయితే ఏమి లేవు.
హ్మ్.
ఏదో ఈయన వస్తాడు వెళ్తాడు చేయటం తప్ప అంతకన్నా ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
అసలు ఆయన పట్టించుకోవటం వేస్ట్ అండి నా ఉద్దేశం అయితే.
ఆ! ఏమో అసలు జగన్ పేరెత్తితేనే అసలు పట్టించుకోవద్దు, అసలు వేస్ట్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకని ఆ విధంగా అసలు జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేశాడు అసలు?
ఒక్క నిమిషం చెప్పండి, ఆయనకి ఏమన్నా ఇంత జ్ఞానం ఏమైనా ఉందో చెప్పండి.
హ్మ్.
అసలు కొద్దిగన్నా ఆయన ఏం చేశాడని చెప్పండి.
హ్మ్.
ఒక ప్రెస్ మీట్కి వచ్చి ఏం మాట్లాడతాడు చెప్పండి.
హ్మ్.
ఏమైనా మ్యాటర్ ఉండే మాట మాట్లాడతాడు?
హ్మ్.
తిట్టడం, వెళ్ళటం, చేయటం అంతే.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు యాదవ సన్నాసి ఈ మాటలే.
హ్మ్.
పెద్ద ముఖ్యమంత్రి చేశాడు మీరే అంటున్నారు.
హ్మ్.
ముఖ్యమంత్రి చేసిన ఎంత డిగ్నిఫైడ్గా మాట్లాడారు చెప్పండి, మీరే చెప్పండి.
అవును.
ఆయన హోదా ఏంటి, ఆయన ఇదేంటి, ఆయన ఏం మాట్లాడతాడు?
హ్మ్. హ్మ్.
అదొక్కటి చాలండి మనం అర్థం చేసుకుంటాం.
హ్మ్.
అందుకని మేము వేస్ట్ అని అంటలేదు. ఆయన ముఖ్యమంత్రి చేస్తే ఆయన ఇదే కాకపోతే ఆయనకి వెనకాల గైడెన్స్ ఇచ్చేవాళ్ళు సరిగ్గా లేదు.
హ్మ్. యెస్. అవును. హ్మ్. హ్మ్.
మనిషి మంచివాడే అయి ఉంటాడు, బయటకు వచ్చి అసెంబ్లీకి వచ్చి అదేదో నువ్వు పోరాడాలిగా, నీకు రాలేదు, నీకు ఇమ్మంటే ఎలా ఇస్తారు చెప్ప,
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. అంటే ఓ పక్కన మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక సవాల్ విసిరారు. జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించు, ప్రజల తరపు నువ్వు ప్రజల తరపు మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించు అని చెప్పి చంద్రబాబు గారు సవాల్ విసిరారు. ఓ పక్కన వైసీపీ వాళ్ళు ఏమో మేము అసెంబ్లీకి రాము, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎలా ఇస్తారు?
ఓ పక్కనేమో ప్రెస్ మీట్లు పెట్టి మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు, మేము అసెంబ్లీకి కూడా రాము అందువల్ల అని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా.
ఏమడిగాడు చెప్ప?
హ్మ్. హ్మ్.
ప్రజల్లోకి వచ్చి అడుగు, రోడ్డు మీదకి రా, ఎక్కడో పెట్టి నీ ఇంట్లో కూర్చొని పెట్టడం కాదు, ప్రజల్లోకి వచ్చి అడుగు, అసెంబ్లీకి వచ్చి అడుగు, అప్పుడు వాళ్ళు చెప్తారో లేదో నువ్వు నువ్వు ఇంట్లో కూర్చొని ఏదో 10 నిమిషాలు మీటింగ్ పెట్టేసి, ఒక అరగంట మీటింగ్ పెట్టేసి నేను ప్రజల మనిషిని అంటే
హ్మ్. యెస్. అవును. హ్మ్. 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 అంటే బాబాయ్, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోయినా ఇప్పుడు పులివెందుల నియోజకవర్గం ఆయన గెలిచిన ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గం తరపున ఆయన వచ్చి అసెంబ్లీలో వచ్చి మాట్లాడొచ్చు. కానీ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు, అసలు రాలేకపోతున్నారు?
రాడాయనండి.
హ్మ్.
ఆయన వచ్చేది ఇది లేదు ఆయన దగ్గర.
హ్మ్.
వచ్చి మాట్లాడదాకి ఆయనకి ఏమీ కనపట్లే. ఆయన నియోజకవర్గం ఆయన పట్టు కోల్పోతున్నాడు.
హ్మ్.
వస్తే ఆ ప్రజలే ఆయన్ని ఇచ్చేసుకునేవారు.
యెస్.
ఆయన నియోజకవర్గంలోనే ఆయన పట్టు కోల్పోతున్నాడు.
హ్మ్.
ఇంకా ఉండే కొలది దిగజారి రాజకీయాలు తప్ప ఏ రాజకీయాలు చేయరండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చెప్తున్నాం కదా, దిగజారి రాజకీయాలు ఆయన చేసేది.
హ్మ్.
అందుకని ఇక్కడి నుంచి అయినా ఆయన మారి ప్రజల్లో తిరిగి శుభ్రంగా నేను అదే అంటే ఏదో ఇవి కూడా పథకాలు కూడా ఏమి ప్రజల్లో అవసరం లేదండి.
హ్మ్. హ్మ్. అంటే ఈ రోజున చంద్రబాబు సూపర్ 6 పథకాలు మొత్తం హిట్ అని మీరు చెప్తా ఉన్నారు. అది మీరు చెప్పడం కాదు, ప్రజలు చెప్పాలి. మీ పథకాలు కూడా ఎవరికీ సరిగ్గా అమలు కావట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పథకాలు మాత్రం టైం టు టైం అందినాయి అని చెప్పి కూడా అంటున్నారు.
ఇప్పుడు ఏం అందట్లేదంట?
హ్మ్.
ఇప్పుడు అందరికీ పెన్షన్లు ఇస్తున్నాడు టైం ప్రకారం, రేషన్లు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారుగా.
హ్మ్. హ్మ్.
అందరికి వచ్చి ఎవరి దారి ఇప్పుడు ఇదివరకు అయితే ఆ బండి కోసం మాలాంటి వాళ్ళు పొద్దున్న వెళ్తే సాయంత్రం వస్తాం. ఇప్పుడు నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటున్నాం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బండోడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆడి కోసం మనం ఆడి వెనకాలే తిరగాలి.
హ్మ్.
అక్కడ నెట్ట పని చేయదు, ఇక్కడ నెట్ట పని రేపు రండి అంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవన్నీ గోల లేకుండా మనకి చక్కగా అది ఇస్తున్నాడుగా.
హ్మ్.
మహిళలకు ఇచ్చాడు బస్సు, ఫ్రీ బస్సు, అది ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ తెలంగాణలో జరిగినట్టు అలా కూడా మన మహిళలు ఏమి ఇబ్బంది పడక వాళ్ళ ప్రయాణాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు చేస్తారు.
అవును. హ్మ్.
ఎక్కడ ఇబ్బంది కలిగింది ఆయన చెప్పమనండి.
హ్మ్.
ఏ ప్రజలు వచ్చి ఇబ్బంది పడుతున్నామో, మేము ఇంత దారుణంగా అయిపోయాము అని ఆయన వచ్చి చెప్తే కదా, అసెంబ్లీకి వచ్చో లేకపోతే ప్రజల్లోకి వచ్చో చెప్తే అప్పుడు జనం నమ్ముతారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎవరు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎవరన్నా ఏమన్నా నాకు అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని ఎవరన్నా అన్నారో చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఏ మనిషి ఎవరు పని వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు.
హ్మ్.
ఎవరు ఉద్యోగాలు, ఎవరు కూలి పనికి వెళ్ళే వాళ్ళు, అందరికీ పనులు ఉన్నాయి, చేస్తున్నారు.
అవును.
కాకపోతే డెవలప్మెంట్ అంటే ఒక్కసారి అవ్వదు.
అవును.
అది చాలా వెనక ఆయన సర్వనాశనం చేసి వెళ్ళాడు.
హ్మ్.
ఇప్పుడే వెంటనే అయిపోవాలి, బిల్డింగ్లు కట్టేయాలి.
హ్మ్.
ఎవరి దగ్గర డబ్బు ఉందండి?
హ్మ్. హ్మ్.
డబ్బు ఎవరి దగ్గర ఉంది?
హ్మ్.
3 మూసి 6 అరికితే కానీ ఈ రోజుల్లో జరగట్లేదు.
అవును. హ్మ్.
ఇంటిల్లిపాది కష్టపడాలి, కష్టపడితేనే ఏదన్నా.
హ్మ్. హ్మ్.
ఒకడు కూర్చొని ఒకడు చేసి నలుగురు కూర్చుంటే ఏ కుటుంబమైనా సాగదు.
అవును. హ్మ్.
ఇలాగే రోడ్ల మీదకి వచ్చి అది జరగట్లేదు ఇది జరగట్లేదు అంటే నువ్వు కష్టపడవు, నువ్వు పనికి వెళ్ళవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలందరూ వాడు ఉద్యోగం చదువుకుంటున్నాడు, వాడికి తగ్గ ఉద్యోగం వాడికి లేదు.
హ్మ్. హ్మ్.
వాడు అది నా ఉద్యోగమే కావాలంటాడు.
హ్మ్.
వేరే ఉద్యోగాలు ఉన్నాయి, చేయరు.
హ్మ్. సేమ్.
పిల్లల్లో కూడా చాలా తేడా ఉంది.
హ్మ్.
వాళ్ళ తల్లిదండ్రులు మనకి చదివించారు, కష్టపడ్డారు అని ఏ పిల్లోడైతే పెట్టుకుంటాడో ఆ కుటుంబం శుభ్రంగా ఉంటుంది.
యెస్.
ఏదో పని తను తోసిన తనకు వచ్చిన పనే చేయమన్నాడు, చేయట్లే.
హ్మ్. యెస్. హ్మ్.
ఇలాగే తిరిగి రోడ్ల మీద తిరిగి ఇలా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
శుభ్రం ఈ యువత కూడా మార్పు వచ్చి తల్లిదండ్రులు చెప్పిన మాట విని ఎవరి పనులు చేసుకుంటే హ్యాపీగా వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పనులన్నీ ఉన్నాయండి.
హ్మ్.
ఎవరికి ఏ షాప్లోకి వెళ్ళినా 15,000 20,000 ఏంది ఎవరే ఇప్పుడు ఉద్యోగాలు జరగట్లేదు.
అవును. హ్మ్.
వస్తాయి, సరిపోద్ది మనకు వచ్చి పెట్టుకుంటే.
హ్మ్.
కానీ ఇప్పుడు అలా కాదుగా, లగ్జరీలు అందరూ అలవాటు పడిపోయి ఈ యువత కూడా
హ్మ్. హ్మ్. అంటే ఆ యువత కూడా ఈ ఎన్డీఏ కూటమి వచ్చాకే సర్వనాశనం అయిపోయింది, గంజాయికి అలవాటు పడ్డారు అని చెప్పి అంటున్నారు.
అది ఎవరిదండి గంజాయి?
హ్మ్.
అసలు మొక్కలనే వేసాడు అయ్యారు, తోటలనే పండించాడు.
హ్మ్.
ఆయన చేసింది తప్ప ఏళ్ళ మీద పెడతా. ఇప్పుడు అవి లేవు.
హ్మ్.
అంతకుముందు అంతా గంజాయి ఎంతమంది ఎక్కడో వాళ్ళు పట్టుకున్నారు, ఎక్కడో మహారాష్ట్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
మనం ఎంత విచ్చలవిడితనంగా అయింది. ఇదివరకు బ్లేడ్ బ్యాచ్ వాళ్ళని వాళ్ళని అది యువతకి ఏమి లేకండి.
హ్మ్.
ఇప్పుడు ఏదో చేసుకుందాం చెందుదాం అన్న దృష్టిలోనే ఉన్నారు యువత.
హ్మ్. హ్మ్.
మొత్తం యువతను తప్పు పట్టకూడదు.
హ్మ్.
ఫ్యామిలీని పోషించేవాళ్ళు చేసేవాళ్ళు. ఏదో కొంతమంది ఆకతాయిలు చేసే పనులు తప్ప వాళ్ళు ఏమి మన రాష్ట్రాలు శుభ్రంగా ఉంటుంది, చక్కగా పరిపాలించుకుంటారు. ఎవరి పదవి వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరు ఇది చేస్తారు.
బాబాయ్, మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చారంట, మీకు తెలుసా?
నాకు తెలియదమ్మా ఇది, నాకైతే లేదు, నేను ఎక్కడొచ్చినా కూడా తెలియదు. ఎక్కడో చెప్పమనండి వాళ్ళని, ఎక్కడ తీసుకొచ్చాడు, ఏం మొదలు పెట్టాడు, ఏం చేశాడు ఆయన చెప్తే మేము చూస్తాంగా, మాకైతే మేము చూడలే.
అంటే నేను ప్రెస్ మీట్ కూడా మాట్లాడుతూ చంద్రబాబు వచ్చాక 17 కాలేజెస్ మొత్తాన్ని నిర్వీర్యం చేశాడు, మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నాడు చంద్రబాబు, అసలు పట్టించుకోవట్లేదు మెడికల్ కాలేజెస్ని అని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు మరి?
బేస్మెంట్ వేసాడండి 17 కాలేజీలకి, ఒకసారి చూపించమనండి. బేస్మెంట్ వేసి నేను ఇంత ఇలా కట్టేసాను, పోలే ఫోటో అన్న పెట్టమనండి. ఆయన ఎక్కడ కట్టాడో ఏంటో ఒకసారి ఫోటో పెడతా. 17 కాలేజీలు పర్మిషన్ ఎక్కడ వస్తుంది దీనికి? మెడికల్ కాలేజ్ అంటే అంత అలా తప్పనా మెడికల్ కాలేజ్ పెట్టేయటం అంటే? ఏమైనా ఎందుకంటే ఆయన మాటలు మనం అసలు కొద్దిగా కూడా తీసుకోకూడదండి. ఆయన ఏదో చెప్తాడు, ఏదో ఎవడో రాసిస్తాడు, తెచ్చి చదువుతాడు. అది కూడా పూర్తిగా చదవలేడు. అయ్యో అది కూడా పూర్తిగా చదవలేడు, చెందలేడు కూడా. ఆయన చెప్పి అసలు వెనకండి బాబు, మీరు అసలు మీరు అడగ
బాబాయ్, మరి ఫైనల్గా రేపు 29 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా లేక ఎన్డీఏ కూటమిని మళ్ళీ గెలిపిస్తారా?
100% ఎన్డీఏ కూటమి
ఎందుకంటే డెవలప్మెంట్ ఏమైనా గమనిస్తారా ఈ ప్రభుత్వం?
అవుద్ది. మనకు ఏమన్నా పుట్టగానే పరిమళించదు ఎవరైనా సరే, కొద్ది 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 కొద్దిగా అవుతుంది. మనం కంగారు పడిపోవటం, ప్రజలు ఎవరు కంగారు పట్టలేదు, జరుగుతుంది, చేస్తున్నారు, చేస్తారు కూడా శుభ్రంగా. 2029 కూడా 100% ఏళ్ళే వస్తాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి కనుమరుగు అయినట్టే ఆయన.
అయిపోయినట్టు. Thank you బాబాయ్.